అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆకుని పెద్ద పాయలాకు అంటారండి. కొన్ని ప్రాంతాల్లో గంగవాయిలాకు అని కూడా పిలుస్తారు. దీంతో పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదేమో చిన్న పాయలాకు, దీంతో పచ్చడి చేసుకుంటారు. దీనికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇది పొట్టు ఇంట్లో చేసుకున్న కందిపప్పు అండి, అందుకే కొంచెం పొట్టుగా ఉంది. దీన్ని బాగా కడిగి ఒక కప్పుకు 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒక పావు గంటకైనా నానబెడితే అంటే గ్యాస్ ట్రబుల్ కూడా లేకుండా ఉంటుంది. కందిపప్పు కానీ ఏ పప్పు అయినా మనం నానబెట్టి చేసుకుంటే గ్యాస్ ట్రబుల్ ఉండదు. దీనికోసం ఈ వావిలాకు ఒక పిడికెడు తీసుకున్నానండి. బాగా కడిగి ఆ కాడలన్నీ తీసేసి వేసుకోవాలి. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ పొంగు రాకుండా ఉండటానికి వేసి కుక్కర్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం చింతపండు, చాలా కొద్దిగా ఒక ఉసిరికాయలో సగం అంత చింతపండు కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. ఈ పాయలాకులో ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. B1, B2, B3 ఉంటుంది. ఇంకా ఫిష్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీస్ కూడా ఉంటాయి అంటండి దీంట్లో. హెల్దీ అయిన ఆకు మన పెరట్లల్లో విరివిగా ఉంటుందండి బాగా. మా పెరట్లో అయితే కాబట్టినంత ఉంది. ఇంకా ఉడికిన తర్వాత తీసి కొంచెం ఒక టీ స్పూను ఉప్పు వేసుకొని నానబెట్టుకుని చింతపండు రసం తీసి కలిపేసుకొని ఇంకా బాగా వెనుపుకొని ఇంకా తాలింపు గింజలు వేసుకొని తాలింపు పెట్టుకోవడమేనండి. కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఒక 2 మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 2 కానీ 3 కానీ దంచేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై చేశాక కరివేపాకు కూడా వేసుకొని లైట్గా వేగిన తర్వాత ఇంక పప్పులో వేసి కలుపుకోవడమేనండి. అంతేనండి, మన హెల్దీ అయిన పెద్ద పాయలాకు పప్పు రెడీ అయింది. ఈ పాయలాకు అయితే మాత్రం కొద్దిగా వేసుకోవాలండి, బంక బంకగా ఉంటుంది కాబట్టి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.